యుద్ధంలో అర్జునుడు పాశుపతాస్త్రం వాడలేదు. ఎందుకు అంటే పాశుపతాస్త్రం చాలా శక్తివంతమైనది, మహాభయంకరమైనది. అది వదలగానే ప్రపంచమే నాశనం కావచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ శస్త్రం మానవులు, దానవులు, గంధర్వులు, దిక్పాలకులు ఎవరూ నిలవలేని శక్తి గలది. అందువల్ల ధర్మయుద్ధం అనేది పరిమితులను మించకూడదు అని శ్రీకృష్ణుడు అర్జునుడు నిర్ణయించారు. శత్రువులను జయించడానికి అవసరమైనంత శస్త్రాలు ఉన్నందున ఆ అస్త్రాన్ని వాడే పరిస్థితి రాలేదు. చివరికి అర్జునుడు దాన్ని ఏమి చేశాడు అంటే, యుద్ధం అనంతరం అర్జునుడు ఆ పాశుపతాస్త్రాన్ని తిరిగి శివుడికే సమర్పించాడు. కారణం ఏమిటి అంటే, ఇలాంటి దివ్యాస్త్రాలు అవసరమైతే మాత్రమే వాడాలి, యుద్ధం పూర్తయ్యాక భూమిపై ఉండటం ప్రమాదకరం అని. ఈ పాశుపతాస్త్రం విశిష్టత ఏమిటి అంటే, ఇది శివుడి పరమాయుధం. దీనిలోని శక్తి వర్ణన ఏమిటి అంటే, బ్రహ్మాస్త్రం కన్నా భయంకరమైనది. ఒకసారి వదిలితే విశ్వమంతా దహించగలదు. కేవలం మహాదేవుని అనుగ్రహం పొందినవారే దీన్ని ఉపయోగించగలరు. అర్జునుడి ప్రత్యేకత ఏమిటి అంటే, ఇతనే భూమిపై పాశుపతాస్త్రాన్ని పొందిన ఏకైక క్షత్రియుడు. అది పొందటం అతని శౌర్యం, శివభక్తికి నిదర్శనం. అందువల్లనే అర్జునుడు వాడలేదు. కానీ అది పొందటం మహాభారతంలో అతని గొప్పతనాన్ని, భగవంతుల అనుగ్రహాన్ని.